విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, ఆది మహిమతో చేసిన మనకి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట.
బ్రహ్మముగ్గురు అన్నదమ్ములాట, అన్నదమ్ములాట,
ఆది మహిమతో చేసిన మనకి మట్టి బొమ్మలంట, రెండు మాయ జీవులంట. మేడలున్నాయని మిద్దలు ఉన్నాయని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకు. ఎములోడచ్చి తోలక పొంగ మేడలు రావంట, మరెంట మిద్దలు రావంట. అయ్యో భూములు ఉన్నాయని జాగలు ఉన్నాయని కొంత మురియవోకే, మనసా కొంత మురియవోకు. ఎములోడచ్చి తోలక పొంగ భూములు రావంట, మరెంట జాగలు రావంట. అయ్యో చేతుల దైవం ఉన్నంతసేపే కాకి బలయవరా, నరుడా ఈగ బలయవరా. చేతుల దైవం సరిపడ్డాక ఎవరు రారు అంట, మరెంట ఏమనుకున్నాడంట. ఊళ్ళో బిడ్డలు ఊళ్ళో అయ్యా ఎరాలయ్యో ఇదే కయ్యలేనయ్యా. అల్లుడికిచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అసలే తిరిగి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డ ఊళ్ళో అయ్యం ఎరాదయ్యా ఇచ్చే కయ్యలేనయ్యా, అల్లుడికిచ్చిన అప్పులు మళ్ళా అడగరాదయ్యా, తిరిగి చేతికి రాదయ్యా.
అయ్యో ఇంటి ముందు రేగి చెట్టు పెట్టరాదయ్యో నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక సేదబావి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా.
ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యా, నరడా పెట్టరాదయ్యా, ఇంటి వెనక చేదబాయి తోడరాదయ్యా, నీళ్ళము తాగరాదయ్యా.
మూడు బాటల కాడ దింపుడు వెళ్ళమయ్యా సిండ్రు భార్య భర్తలను ఎనుకొల్లు ముందడకాయ ముందటోళ్ళు వెనకకాయ కట్టాల గడ్డలు ఎర్రవచ్చినాయి. కట్టాల గడ్డలు ఆకాశానికి అంత గడ్డ వెలిసి తోడి తోడు కట్టాలు వెరిసి కట్టాల లోపల భార్య భర్తలు పెట్టి అయ్యో కట్టానికి అగ్గి పెడుతూ ఉన్నాడు, కట్టానికి అగ్గి పెడుతూ ఉన్నాడు.
అయ్యో రామ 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 ఆచరవరం ఆచరవరం ఆచరవరం
దండివాడు మహారాజురా, బల్లాడు మహారాజురా, 1000 జనులతోటి గంగ వడ్డలలో వాళ్ళు పోతున్నారు.
గంగా వడ్డల వాళ్ళే పోతున్నారు.
ఆగో గంగ వడ్డల పోయి తానం చేయంగా అవయ్య రాజుల పేరు మీద బల్లాన రాజు తానం చేసిండు. భవనాలకు వచ్చిండు. ఒక్క రోజు రెండు రోజులు మూడొద్దులు నాడు పోయి పిట్టకు పెడుతున్నాడు. పిట్ట రాకపాయ, ఏ పక్షి రాలేదు, ముట్టలేదు. అది ముడితేంది ముట్టకుంటేంది అన్నాడు. బల్లాన రాజు భవనాలకు వచ్చిండు. అట్లా 5 రోజుల నాడు పిట్టకు పెట్టిండు గాని ఏ పిట్ట ముట్టలేదు, ఏ పక్షి ముట్టలేదు. అది ముడితేంది ముట్టపోతేందని 9 రోజుల్లో చిన్న కర్మ చేసిండు. 11 రోజుల నాడు పెద్ద కర్మ జరిపిండు అవయ్య రాజుల పేరు మీద. బల్లాన రాజు రాజ్యం నాది, దేశం నాది, ఎదురవల్లేరు సంద్రవల్లేరా అని భాగ్యవాతిని పట్టుకొని రాజ్యం ఏలుతున్నాడు. బల్లాన రాజు దేశమేలంగా వీళ్ళ కథ ఇక్కడ ఉండంగా మార్తండ నగరం లోపల ఇంద్రవాది ఇంద్రసేన మహారాజు ఉండంగా నేపాల పట్టణం లోపల మంగళ రామన్న అత్తగారు ఇక్కడ దగ్గర మార్తండ నగరం ఆట. నా అత్తగారింటికి పోయి వస్తా, నా భార్య పోయి గిన్ని రోజులు ఆయన భార్యను తోలుకొని వస్తానా అని అగో మంగళ రామన్న బయలుదేరుతున్నాడు. ఓ రామ రామ ఎట్లా పోతున్నాడు? గజ్జల గజ్జాలు రామో నాగులయ్య, చూడు గజ్జాలు రామో నాగులయ్య, అయ్యో గజ్జల గజ్జాలు రామో నాగులయ్య, ఏయ్ డప్పులు డప్పులు రామో నాగులయ్య, చూడు డప్పులు రామో నాగులయ్య, ఏయ్ డప్పులు డప్పులు రామో నాగులయ్య, ఏయ్ జగ్గులు జగ్గులు రామో నాగులయ్య, జోడు జగ్గులు రామో నాగులయ్య,
జగ్గులు జగ్గులు
ఆ జగ్గులు జగ్గులు రెండు జగ్గులు జగ్గులు రెండు జగ్గులు జగ్గులు రెండు జగ్గులు జగ్గులు రామో నాగులయ్య, జోడు జగ్గులు రామో నాగులయ్య,
జగ్గులు జగ్గులు రావో మామ నాగులయ్య, జోడు జగ్గులు రావో మామ నాగులయ్య,
చిటికలు చిటికాలు రామో నాగులయ్య, జోడు చిటికాలు రామో నాగులయ్య,
జోడు తిరగలు తిరగాలు రావో మామ నాగులయ్య, జోడు తిరగాలు రావో మామ నాగులయ్య,
గజ్జలు గజ్జాలు రామో నాగులయ్య, జోడు గజ్జాలు రామో నాగులయ్య.
గజ్జలు గజ్జలు రావో మామ నాగులయ్య, జోడు గజ్జలు రావో మామ నాగులయ్య.
మారుతండ నగరం లోపల మంగళ రామన్న ఎప్పుడు పోతున్నాడో పోయేటి మంగళ రామన్నను ఆ తల్లి ఇంద్రవతి దేవి చూసింది. ఓ తల్లులారా, పురిటి కూర తిన్నా పుట్టినిల్లు అంటారు, తవుడు రొట్టెలు తిన్నా తల్లి గారిల్లు అంటారవ్వా. అమ్మగారు ఊరి నుండి ఎవరు వచ్చినా గాని అన్నగాడు మాట్లాడకుండా.
వదిన మందలియకున్నా గాని అమ్మగారి మీద ఎంత పగలున్నా గాని అమ్మగారు ఊరు నుండి కుక్క వచ్చిందంటే తవ్వడైనా అన్నవండి ఉద్దు అని కుక్కకు వారెత్తరాడి వాళ్ళు. ఆడదాని గుండె సన్నిళ్ళకుండా మగవాని గుండె నల్ల రాతి బండ. మంగళి రావన్నను చూసింది అమ్మవారి ఇంద్రవాతి. గిదగిద గిదగిద రావన్న గడ్డ ఉరికి వస్తున్నది ఆ ఇంద్రవాతి. ఓ అన్న మంగళ రావన్న, మా నాయన నేపాల మహారాజు, మా తల్లి సుందరదేవి బాగున్నారా అన్నయ్యా? నా అన్న బల్లాన మహారాజు, నా వదిన భాగ్యవతి బాగున్నారా అన్నా అని ఇక మాటలు వలకబట్టే ఇంద్రవాతి,
మాటలు వరకవద్దే ఇంద్రవాది,
ఇక మాటలు వలకబట్టే ఇంద్రవాతి.
మాటలు వరకవద్దే ఇంద్రవాది.
మా తల్లిదండ్రి రాజులు బాగున్నారా, మా అన్న మా వదిన బాగున్నారా అని మాట వలకంగా మంగళ రావన్న గుండె వలిగిపోతున్నది. ఓ తల్లి ఇంద్రవాతి, నీ తల్లిదండ్రులు చచ్చిపోయినంటే గుండె చచ్చిపోతుంది కావచ్చు అనుకున్నాడు. ఎంత పని ఎత్తివిరా బల్లాన రాజా, అమ్మయ్య చచ్చిపోయిన మరణ వార్తన్న చెప్పబోతువని మనసు లోపల మాట పెట్టుకొని మంగళి రావన్న, నా తల్లి రావు ఇంద్రవాతి ఓ మాయిలా,
నా తల్లి రావు ఇంద్రవాది ఓ మాయా,
నా తల్లి రావు ఇంద్రవాతి ఓ మాయిలా,
నా తల్లి రావు ఇంద్రవాది ఓ మాయా.
మీ నాయననే బాల మహారాజు మంచిగానే ఉన్నాడు, మీ తల్లి సుందరదేవిని అన్న బల్లాన మహారాజు మీ వదిన భాగ్యవతి దేవి మంచిగానే ఉన్నదా అని మర్రి మర్రి చూసుకుంటా మంచిగానే ఉన్నారని మర్రి మర్రి చూసుకుంటా మంగళి రావన్న ఓవంగా ఇంద్రసేన మహారాజు చూసిండు.
మరి జాలి గుండె జల్లు అన్నది, గుండెలు గుబెల్లు అన్నాయి. ఇవల్ల నా భార్య నాయన మంగళి మల్లన్న అడిగింది కానీ ఆ మంగళి మల్లన్న ఇక్కడ నేపాల పట్టణం వెళ్ళిపోతే నా మామ నేపాల మహారాజు, మా అత్తమ్మ సుందరదేవి, నా కొడుక మల్లన్న నా బిడ్డ కలిసిందారు, నా కొడుక నా అల్లుడు కలిసిందారంటే, అయ్యా నీ బిడ్డ కలిసింది నీ అల్లుడు కలిసిండు కానీ నీ బిడ్డని నొక్కితే అడిగింది కానీ నీ అల్లుడు అడగలేదంటే నాకెంత చిన్నతనం అవుతుందా అని ఆ పిల్లగాడి ఇంద్రసేన మహారాజు నేను కూడా వెళ్ళిపోయిన ఆయన మల్లన్న అడుగుతానా అని మల్లన్న వేడికి వచ్చిందే ఇంద్రసేన మహారాజు. నా కొడుక మంగలి మల్లన్న, మా అత్తమ్మ మంచి ఉన్నదాని నా కొడుక, మా ఇవల్ల మా మంచి ఉన్నడా నా కొడుక, నా బామ్మర్ది మంచిగున్నడా, మా చెల్లె ఇవల్ల భగవతి మంచిగున్నదా, ఆ రాజ్యంలో కూడా నా కొడుక ప్రజలు మంచిగున్నారా, నువ్వు నా తోటి ఎప్పరోని నా కొడుక మల్లయ్యా.
అప్పుడు మంగళోన్ని అడగంగానే రాజాన రాజు ఇంద్రసేన రాజును చూసిండు. ఓ తండ్రి ఇంద్రసేన మహారాజా, అత్తమామ మంచిగా ఉన్నారా అని అడిగినవా తండ్రి? నీ బామ్మర్ది మంచిగా ఉన్నాడా, మీ చెల్లె మంచిగా ఉన్నదా అని నువ్వు మాట పలికినవానయ్యా. మీ అత్తమామ చచ్చిపోయి నిన్ననే నెల మాసిక వెళ్ళింది, నీ బామ్మర్ది నెల మాసికం రోజు బియ్యం ఇచ్చి నిన్ననే ఉతకాలిడుతున్నాడయ్యా.
శివ శివ.
మీ అత్తమామ చచ్చి నెల రోజులు అవుతున్నది అన్నాడు మంగళి మల్లన్న. అత్తమామ చచ్చిపోయి నెల రోజులైతున్నదనంగానే రాజాన రాజు గుండె వలిగిపాయే. ఒరే బామ్మర్ది బల్లాన రాజా, ఎంత పని చేసినవురా ఒరి దుర్మార్గుడా, నీ తల్లిదండ్రి చచ్చిపోయినవా మరణ వార్తన్న మాకు ఎప్పబోతివి కదరా వారి. ఎంతైనా కన్న బిడ్డ మీదికి తల్లిదండ్రి జీవి ఎంత కొట్టుకుంటవేయిందో, తల్లిదండ్రి ఆత్మలు స్వర్గం ముట్టినయో ముట్టలేదో. నేను పోయి నా భార్యతోటి పిడపిడా తన తల్లిదండ్రులు చచ్చిపోయినరంటే నా భార్య ఎంత బాధపడుతుందో అనుకున్నాడు రాజాను రాజు. చిన్న పోయి లోగిళ్ళ బేటికి వచ్చిండు. ఓ బామ చిన్నదానా, మీ తల్లిగారి ఊరు నుండి మంగళి రావన్న మన ఇంటికి వచ్చిండమ్మా. నీ తండ్రి నేపాల రాజుకు నీ తల్లి సుందరదేవికి జ్వరం వస్తున్నదాట. జ్వరం వచ్చిన నోటికేమన్నా తినబుద్ధి అవుతున్నదో తినబుద్ధి అయితే లేదో, తాగబుద్ధి అవుతున్నదో తాగబుద్ధి అయితే లేదో బామ. పాలు పోసి పరమన్న వండు బావ, నెయ్యి పోసిన పాలు వండు అనంగానే అమ్మవారు పాలు పోసింది, పాయస అన్నాలు తయారు చేసింది, నెయ్యి పోసిన పాలు పట్టుకున్నది. నా అవ్వయ్య రాజులకు జ్వరం వచ్చిందట, ఏమన్నా తినబుద్ధి అవుతున్నదో తినబుద్ధి అయితే లేదేమన్నా తాగబుద్ధి అవుతున్నదో తాగబుద్ధి అయితే లేదో, నాదా మనం వెళ్ళిపోదాము బొమ్మ అని అమ్మగారు ఊరి కంటే ఆడవాళ్ళు తానం అయ్యరు ఇడిసిన బట్టలైనా ముళ్ళ కట్టుకొని అమ్మగారు ఊరికి పోతారాట. నాదా మనం బేడొల్లము కావాలా అని అన్నాలు పట్టుకొని పక్కు అన్నాలు పాయసాలు పట్టుకొని ఆ భార్య భర్తలు బయలెల్లి నేపాల పట్టం వస్తున్నారు. ఓ తల్లులారా బయలు ఎల్లిండ్రో దేవా అయ్యో గడిగోడాలెల్లినారా గమగుందులు నోరయ్యా గడిగోడాలెల్లినారా
గడిగోడాలెల్లినారా?
రాను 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 నేపాల పట్టణం ఎప్పుడు భార్య భర్తలు వస్తున్నారు.
ఏడేడు మేడల్లా ఇంద్రవతి దేవి ఇంద్రసేన మహారాజు ఏడేడు మేడలు కలి ఏడు మిద్దలు తిరుగుతున్నారు. కానీ ఎక్కడ చూసినా అత్త మామ లేకపాయే, తల్లిదండ్రి లేకపాయే. మేడల మిద్దలు తిరిగిన ఇంద్రసేన మహారాజు ఇంద్రవతి దేవి నా అన్నగారి దగ్గర పోయిన వయదాడనన్ను అడుగుతున్నాని కచేరు వేడి వస్తున్నారమ్మా. కచేరు మీద బల్లాన రాజు ఎప్పుడు ఉరుచోని రాజ్యం ఏలుతున్నారో బల్లాన రాజును చూసిండ్రు భార్య భర్తలు ఏమంట ఉన్నారమ్మా.
అయ్యో అన్నలారా అన్నావో బల్లాన రాజా, అయ్యో అన్నలారా అన్నావో బల్లాన రాజా, నీ తోడ పుట్టిన చెల్లెనే అన్న చెల్లెన తీరానే అన్నయ్యో బల్లాన రాజా. అన్నయ్యా
అరే బామ్మార్ది, అరే బామ్మార్ది బల్లాన రాజా,
ఒక్క తన్నదంటే అవతల పడుతూ భూషుడికే.
ఏ
నువ్వు నా బావవు, నీకు నేను బామ్మరినారా?
లోకిలికే ఎవరిని అంటారవరా? తంచపోయి అక్కడ పడాలి గంగిపల్లి అవతల బోషిడికే.
తీసేయంగా తీసేయంగా తహసీల్దార్ అన్నట్టు నేను నా బాగా అంటే లేనా రాకురానంటే అయినా మీరు చెడిపోయిన వాళ్ళు, నా రాజ్యం వస్తారు మీరు.
ఎవరు చెడిపోయిన వాళ్ళో తెలుస్తుంది.
అన్నా చెడిపోయిన వాళ్ళు మంచోళ్ళేమో కానీ మన నాయన మన అవ్వ ఎక్కడున్నదిరా?
చూడు,
మా అత్తమామ ఏడున్నారా బోషిడికే?
అగలాడి అగలాడి మీకు మొగలిందరంటే పారిపోయిన 13 అన్నట్టు ఇప్పుడు వచ్చి అన్న అవ్వేదే నానేడు అంటాంది. ఆవులు వేయనాక 6 నెలలకు భోగిడు వచ్చినట్టు.
గడియల గడపలు పిండాని దేవుడు ఆయుధులు పోయబట్టనా? గురుడ 9 గడియలు ఏనాడు దగ్గర వేస్తున్నాయో 9 గడియల తొరతరాయగరం మినమిన కాళ్ళాస్తే త్రిగుడమ్మగరం చేతులు సన్నవాడే చేకట్టు వదలైతున్నది, పట్టాన్న వధువైతున్నది, బ్యాలంత రూపు రావట్టేనా? అమ్మవారు కొండలో నొప్పులొచ్చి తెపలోలు వెళ్ళిపోతుంటే ఈ ఆరణమాదేవో ఎలకు మహారాజు, అరణమాదేవో ఎలకు మహారాజా, చేరగడంలో పిండవైతే ఎడవకున్న పిండవైతే పులిగల్లా వరుణమంటే పులుకున్న పిండవైతే ఎడవకల్లా వరుణమంటే ఎడవకాలు ఎన్నురన్ని కుడికాలు నాభిదన్ని పెద్దనేరు గొర్రెలించి తల్లి ఒట్టాను వలగజీరుగా,
తల్లి కొట్టాను వలగదీరుగా,
తల్లి ఒట్టాను వలగజీరుగా
తల్లి కొట్టాను వలగదీరుగా,
బండల వరుడు బయటపడ్డాడు.
వారు బయటపడ్డాడు.
ఆగో ఇంద్రవతి గర్భమందు ఆగో సక్కదనాల కొడుకు పుడుతున్నాడు. ఓలో కులాల.
ఎంబడే ఉన్నారు ఏడుగురు దాసళ్ళు. తల్లి 3 గడియలు మూర్తలు ఎందంగా పిలగాన్ని పట్టుకొని కొల్లు గుంటల తమిండ్రు కొల్లు గుంటల కాడ ఏడుగురు దాసళ్ళు రా కొడుక కొడుక రమ్మని పిలగాన్ని పట్టుకొని జాలారి బండల కాడ తడిబెడి తడిబెడి తానాలు పోతున్నారు ఆ దాసి వాళ్ళు. తడిబెడి తడిబెడి తానం పోసిండ్రు. ఒక్క గడియాయ, 2 గడియలు, 3 గడియల తల్లి తెలివికి వస్తున్నది. ఆ తల్లికి తానం పోసిండ్రు, తలమాల కట్టిండ్రు దాసళ్ళు. ఆ పిలగాన్ని తెచ్చి తల్లి చేతుల పెట్టంగానే కొడుకును చూసింది. కొడుకా ఎంత ముద్దుగున్నవా అని కొడుకును చెక్కిళ్ళు బుక్కిళ్ళు సేర తీసుకుంటున్నది. పిలగాడు పుట్టినాక కన్న తల్లి పచ్చి పాలు పోసి పావురంగా దాతున్నది, ఉడుకు పాలు పోసి ఉప్పు రంగ దావంగా వంతునంతునాడు తానం పొయ్యంగా 3 ఏళ్ల 21 రోజు దగ్గరికి వస్తున్నది. ఓ తల్లులారా, అక్కడ పిలగాడు పుట్టినాక ఏనాడు నేపాల పట్టం లోపల నేపాల మహారాజు కన్న కొడుకు బల్లాన రాజు భార్య గర్భాన భాగ్యవతి గర్భాన ఆడవిల్ల జన్మ పొందిందయ్యా ఓ పెద్దలారా. ఇంతే ఇంతే ఆ పిల్ల పెరుగుతున్నది. ఇక్కడ పిలగాడు పెరగంగా పిప్పలాపురి పట్టములకెళ్ళి 8 మంది బ్రాహ్మణులు ఎప్పుడు తీసుకువస్తున్నారో అయ్యలార నా కొడుకు జన్మనామం చూసి పేరు పెట్టు వారి కొడుకును చేతులు పెట్టంగా చిటిక నేల కమ్మలు సిగ్గువడ చూసిండ్రు, పెద్ద నేల కమ్మలు పేరెళ్ళ చూసి పిలగాని జన్మనామం ఏమస్తున్నది ఓ తల్లులారా. నర్యంస మహారాజని పిలగాని జన్మనామం వచ్చింది గాని 5 ఏళ్ల దాకా తల్లిదండ్రి పిలిచిన తండ్రికి మరణగండమే ఉన్నది, తల్లికి మరణగండం ఉన్నది అని బ్రాహ్మణులు బాధపడుకుంటా పంచంగాల కమ్మలు మర్రెత్తున్నారు. అయ్యలార మీరు చదివిన వేదాలు కాదా, పంచంగాలు కాదా, ఎందుకో బాధపడుతున్నారు, ఏమో జరిగిందనంగా నీ కొడుకు పేరు నర్యంస రాజా అని జన్మనామం వచ్చింది కానీ 5 ఏళ్ల దాకా భార్య భర్తలు ఎవరు విలువద్దు, 5 ఏళ్ల దాటినాక నర్యంస రాజాని పిలువుండ్రి, 5 ఏళ్ల దాకా విలువద్దు, ఏదన్నా ఓ పేరు పెట్టు అనంగానే కన్న కొడుకు పేరు చింతపూ రాజని పిలువమన్నారు. ఓ తల్లులారా, 5 ఏళ్ల దాకా చింతపూ రాజని పిలువుండ్రి, తర్వాత నర్యంస రాజని పిలువమన్నారు. బ్రాహ్మణులు ఎండి బంగారం పట్టుకొని వాళ్ళు పోతున్నారు. బల్లాన మహారాజు కన్న బిడ్డ పేరు వజ్రవతంట పేరు పెట్టుకున్నారు. ఓ పెద్దలారా, కన్న తల్లి కొడుకును పట్టుకున్నది. కొడుకా నాకన్న కొడుకా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా అని కొడుకు చింతపూరాజుకు బంగారు తొట్టెలు కట్టింది. తొట్టెల్ల కొడుకు వేసుకొని లాలి పాటలు పాడుతున్నది. ఓ పెద్దలారా, లవణ భవన శ్రీ శైలావాస జోలాలి జోజో ఎడవకు రా కన్న కొడుకా. లవణ భవన శ్రీ శైలావాస జోలాలి జోజో ఎడవకు రా కన్న కొడుకా జోలాలి జోజో.
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవకురా కన్న కొడక జోలాలి జోజో.
కొడుకా ఎడిసినా నిన్నెవరు జోలాలి జోజో ఎత్తుకోరు కన్న కొడుకా జోలాలి జోజో.
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవకురా కన్న కొడక జోలాలి జోజో.
ఓ ఆయమ్మా ఓ
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవకురా కన్న కొడక జోలాలి జోజో.
కొడుకా జగమేలే పార్వతి జోలాలి జోజో మల్లమ్మ భర్త కొడుకా జోలాలి జోజో.
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవకురా కన్న కొడక జోలాలి జోజో.
కొడుకా ఏం పెట్టి నేను వందు జోలాలి జోజో ఎండి నా కొడుకరారా జోలాలి జోజో.
లవణ భవన శ్రీ శైలవాస జోలాలి జోజో ఎడవకురా కన్న కొడక జోలాలి జోజో.
ఆగో కన్న కొడుకును పట్టుకొని లాలి పాటలు పాడుతున్నది, జో పాటలు పాడుతున్నది కన్న తల్లి లాలి పాటలు పాడంగా. ఇంతే ఇంతే కన్న కొడుకు పెరుగుతున్నాడు. కొడుకు పేరు మీద దానం ఎత్తున్నాడు, ధర్మం ఎత్తున్నాడు. అక్కడ బల్లాన మహారాజు కన్న బిడ్డ వజ్రవాతి పెరుగుతున్నది. ఇక్కడ పిల్లగాడు పెరగంగా కన్న కొడుకు పేరు మీద దానం ఎత్తున్నాడు, ధర్మం ఎత్తున్నాడు. అన్న దానాలు వస్త్ర దానాలు అయ్యంగా పరాయి రాజులు రాజ్యాల మీద తిరుక్కుంటా తిరుక్కుంటా రావంగా మారతండ నగరం వస్తున్నారు. ఓ పెద్దలారా, మారతండ నగరములకెళ్ళి ఓవంగా రాజాన రాజు దానం అయ్యంగా వచ్చిన రాజులు దానం పట్టిండ్రు, ధర్మం పట్టిండ్రు. ఓ తండ్రి మారుతండ మహారాజా, నువ్వు దానం ఎత్తున్నావు, ధర్మం ఎత్తున్నావు, గొప్ప పేరు నీకు వస్తున్నది. ఏ పండుగ ఎత్తున్నావయ్యా, ఏ పండుగ జరుపుతున్నావనంగానే నా కొడుకు చింతపూరాజు పేరు మీద దానం ఎత్తున్న ధర్మం ఎత్తున్నది మాట వలకంగా వచ్చిన రాజులు కిలకిల నవ్వుతున్నారు. ఓ తల్లులారా, ఏం పేరు పెట్టినవయ్యా రాజుల కులం లోపల అదేమన్న పేరేనా? చింతపూ రాజన్న పేరేమో రాజు కన్నా ఉన్నదానయ్యా. ఓ మందార పువ్వు అని పెట్టుకోపోయినవు, ఓ గులాబ్ పువ్వు అని పెట్టుకోపోయినవు, తంగెడు పువ్వు అని పెట్టుకోపోయినవు, ఓ చిక్కుడు అని పెట్టుకోపోయినవని వచ్చిన రాజులు ఏళ్ళను చేయంగా రాజు అగ్ర ఉగ్రుడయ్యారు మంటలు మండి పోయ్యా. అయ్యా రాజులారా, నా కొడుకు పేరు నర్యంస రాజు కాదు, చింతపూరాజని నోట్లకెళ్ళి మాట వలకంగా రాజు మూడు బుక్కల రక్తము కక్కిండే అమ్మా. గిరగిర గిరగిర కచ్చీరి మీదికెళ్ళి తిరగబడ్డా ఓ యమలారో.
ఆమె ఉంచుకున్నాడు, ఆమె
రాజాన రాజు ఇంద్రసేన మహారాజు గిరగిర గిరగిర తిరుగుతున్నాడు.
మరి ఎందుకు ఏం తెలంగాణ
కచ్చీరి మీద అడ్డంబడి పొరులుకుంట పొరులుకుంటనే అమ్మా
ఇంతమందికి
కచ్చీరి కింద పడుతున్నాడు మారతండ రాజు.
తెలంగాణ
జరిగింది ఏ మానవుడైనా చెప్పుతాడు గాని జరగబోయేది ఎవరు చెప్పబోరవ్వా. ఆత్మగల్ల చెంజర్ల గ్రామం లోపల ఆకుల రావన్న ప్రాణం పోవంగా ఒక్క కొడుకును పిలిసిండు, ఏ మాట చెప్పుకున్నాడు రావన్న. ఇద్దరు బిడ్డలు పిలుసుకొని ఏ మాట చెప్పిపాయే. ఆ బిడ్డల అల్లుళ్ళ పిలుసుకొని మనవల మనవరల్లా కొడుకులు కోడళ్ళు భార్యను పిలుసుకొని ఏ మాట చెప్పిపోయిండు రావన్న.
భార్య
ఓ బావ లచ్చవ్వా, నేనెళ్ళిపోతున్ననే బావా, నా బిడ్డలాల నేనెళ్ళిపోతున్నా, నా బిడ్డ సరవ్వ నేనెళ్ళిపోతున్ననే బిడ్డో,
చదువు బిడ్డ చదువు రేణుక, చిన్న బిడ్డ రేణుక,
నా బిడ్డ రేణుకవ్వా నేనెళ్ళిపోతున్నా బిడ్డ, నా కొడుక సురేష్ నేనెళ్ళిపోతున్నా అయ్యా.
సురేష్.
నేనున్న నాటోల మీ తల్లి ఉంటున్నదే బిడ్డో. మీరు వారానికొక్కలచ్చి నెలకొక్కలచ్చి తల్లిని చూసి పోండ్రి బిడ్డ. ఓ బిడ్డలారా, మా నాయన లేడాని మీ తల్లిని దూరం కొట్టకుండ్రి బిడ్డ, దూసరియకుండ్రి. నా కొడుకా సురేషు, మీ అవ్వకు బుక్కెడు అన్నం పెడతరా కొడుకో, కట్టేడు బట్టలు ఇద్దరా కొడుకా, కడుపు కరుసుకుంటారా కొడుకా, మీ ఇల్లు కావాలుంటది, పిల్లల కావాలుంటది, మీ అవ్వ పైలవురా, తినేది పెట్టుండ్రి, తాగేది పోయిండ్రి, నేను లేనా అని ఒక్క మాట అని దూసరించుదరా కొడుకో. మీ తల్లి లక్ష్మవ్వ గుట్టకెడుతుంది, చెట్టుకెడుతుంది రా కొడుకా సురేష్.
నా బిడ్డలారా, అవ్వవే ఇన్నాడు సగం బలం పోతది, అయ్యవే ఇన్నాడు ఇంత బలం పోతది బిడ్డో. అవ్వగారిల్లాని ఆడబిడ్డలు అత్తరా కొడుక, ఎల్లువానున్న నాడు సీరసారలు పోయి కొడుక, ఏమి లేని నాడు కలువులే చేతుల పెట్టి కాళ్ళు మొక్కురా అయ్యా. నా పెద్దల్లుడా ఎల్లన్నా, నేనెళ్ళిపోతున్నా, నాకు ముగ్గురు కొడుకులా నిన్ను సంబరపడ్డా కొడుకు.
అరెరరే.
నీ బామ్మర్ది పైలమయ్యా, మీ అత్త పైలం అల్లుడా, నేనెళ్ళిపోతున్నా. నా అల్లుడా ఎల్లన్నా, మా మామరావన్న లేడా అని నాతో చూడకు, నా దారి చూడబోకయ్యా. ఓ అల్లుడో, నా ఇంటికి పెద్ద కొడుకోల నిన్ను చూసుకున్నాడయ్యా ఎల్లన్నా. నీ బామ్మర్ది పైలము, నీ చెల్లె పైలము, మీ అత్తమ్మ పైలము, నా బిడ్డలు పైలమయ్యా. నేను లేనా అని నా బిడ్డలు ఏడుస్తున్నాడు. తండ్రి వెనుక తండ్రి వాళ్ళు నా బిడ్డలకు ధైర్యం చెప్పు, నా కొడుకు ధైర్యం చెప్పు అల్లుడా ఎల్లన్నా. ఆకుల వారి బలగముల నా పేరు మాసిపోతున్నది, నా పండు వడిసిపోతున్నదయ్యా. రుణాల బంధము తీరిపోతున్నది, నా రూపురేఖలు మాసిపోతున్నాయి అల్లుడా ఎల్లన్నా, నేనెళ్ళిపోతున్నా. ఆత్మగల్ల ఆకుల వారి ఇళ్ళల్ల రావన్న వేయినట్టుగా నాదా నువ్వు వెళ్ళిపోతివా, నీ ప్రాణం బాయనా, నీ జీవనం బాయనా నాదా. నాదా ప్రాణేశ్వర శరణు ఓరుగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట్లాడవా ఓ నాదా నీవో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న తనములోనా ఈడుతోడు వాసి పోతివా.
శరణు వరగల్లు కాడ శివశంభుని గుల్లాకాడ మందలించి మాయాలాడవా ఓ రారానివో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు వాసి పోతివా.
నాదా శరణు ఒరగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట్లాడవా ఓ నాదా నీవో.
టైం ఎంత అయింది? 2 అయిందా?
ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న తనములోనా ఈడుతోడు వాసి పోతివా.
శరణు వరంగల్లు కాడ శివశంభుని గుల్లాకాడ మందలించి మాట్లాడవా ఓ రారానివో.
నాద నన్ను ఒంటరి దాన్ని చేసి పోతివా అయ్యో. నాదా నాద నేను అవ్వయ్యలేని బిడ్డను నన్ను అనాథ చేసినవా నాదా, ఓ నాదా.
శరణు గల్లు కూడా శివచంద్రుడు గుల్లాగార మదరించి పాడాలాడవా ఓ రాజా నీవో.
నాద నేను పొద్దు పడిసే కాడ ఉన్న నాదా, నాకెన్నడ పొద్దు ఊకాలు, నాకెన్నడు తెల్లవారాల, కొడుకు చిన్నోడు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతివా నాదా. నాదా నేను అవయ్యలేని బిడ్డనున్ననే నాదో, నాకు అన్నగాడు ఉన్నా లేని సంబంధమైపాయే. లగ్గము చేసినాడు పెళ్లి రోజే వాడు కొమ్ముల మన్ను పోసిండు, కాలెత్తి అన్ని చేయితోడి కొట్టిండయ్యా. నాదా నేను ఎవరింటికి పోయి నా బాధ చెప్పుకుందునే నాదో, నేను ఎవరింటికి పోయి నా కట్టము చెప్పుకుందు. అవ్వ తోడ పుట్టినోళ్ళు మేన మామలు లేరు, తండ్రి తోడ పుట్టినోళ్ళు పెద్ద బాబులు చిన్న బాబులు లేరు. 10 రూపాయలు దగ్గర లేకున్నా పాలొల్ల బలగమన్న ఉండాలని అంటారే అవ్వా. ఆత్మగల్ల కన్న తండ్రి ఆకుల రావన్న లేడాని బిడ్డగల్ల రేణుకవ్వ, బిడ్డగల్ల స్వరూపవ్వ, అల్లుడు పెద్దల్లుడు ఎల్లన్న,
ఏమైందా? దాసరపు నర్సయ్య.
అల్లుడు గల్ల రాజన్న, మా మామ లేడాని ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరు బిడ్డలు కలిసి కన్న తండ్రి ఆకుల రామన్నని కాదు ఏమని 516 దానం చేసిండు. ఓ బాబు రావన్న, ఎక్కడెళ్ళిపోయినావు బాబు, ఏ రాజ్యం వెళ్ళిపోయినావు? వీడికి 11 రోజులాయనే బాబు, నీ పంట ఒడిసిపోతున్నదా బాబు. నా బిడ్డ స్వరూపమో, నా బిడ్డ రేణుకవ్వ, నా అల్లుడా ఎల్లన్నా, నా చిన్న అల్లుడా రాజన్నా, నేను వెళ్ళిపోతున్నా, మా మామ లేడా.